పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కు ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. హీరోగానే కాకుండా ఇప్పుడు జనసేన అధినేతగా రాజకీయాల్లో చరిత్ర సృష్టించారు. తన పార్టీ నుంచి పోటీ చేసిన ప్రతి ఒక్కరూ అత్యధిక మెజారిటీతో గెలుపొందారు. పోటీ చేసిన 21 ఎమ్మెల్యే, 2 ఎంపీ స్థానాల్లో విజయం సాధించారు. దీంతో పవన్ పేరు దేశవ్యాప్తంగా మారుమోగింది. తాజాగా అమితాబ్ బచ్చన్ హోస్ట్గా వ్యవహరిస్తున్న కౌన్ బనేగా కరోడ్పతి షోలో పవన్ కళ్యాణ్కు సంబంధించిన ప్రశ్న అడగడం ప్రత్యేకత సంతరించుకుంది. ప్రస్తుతం ఈ షో 16వ సీజన్ నడుస్తోంది. తాజాగా జరిగిన ఎపిసోడ్లో బిగ్ బి ఓ కంటెస్టెంట్ను పవన్కు సంబంధించిన ప్రశ్న అడిగారు. 2024 జూన్లో ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరించిన నటుడు ఎవరని అడిగారు. కంటెస్టెంట్ ఈ ప్రశ్నకు ఆడియన్స్ పోల్ ఆప్షన్ తీసుకోవాలని నిర్ణయించుకున్నారు. ఆడియన్స్లో 50% మందికి పైగా పవన్ కళ్యాణ్ అని జవాబు చెప్పారు. దీంతో వారు పవన్ పేరు చెప్పి లాక్ చేశారు. అది సరైన సమాధానం కావడంతో కంటెస్టెంట్ అక్షరాల ₹1.60 కోటి గెలుచుకున్నారు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్ అవుతోంది.